Hi friends, welcome back to my channel. ఈరోజు మీకు ఈ సీరియల్లో ఏం జరిగిందో తెలుసుకోవాలి అనుకుంటున్నారా? అయితే వెంటనే మనం సీరియల్లోకి వెళ్ళిపోదాం. ఇక రాజ్ అయితే ఆ కళావతి గురించి, తన జ్ఞాపకాల గురించి నా దగ్గర చెప్పొద్దు అని చెప్పి ఇంట్లో గట్టిగా అరుస్తాడు. కానీ రాజ్కి నచ్చ చెప్పడానికి అపర్ణ, ఇందిరాదేవి ఎంతలాగా ప్రయత్నిస్తున్నా రాజ్ అస్సలు వినిపించుకోడు. ఇక పక్క నుంచి రుద్రాణి అయితే, ఏంటొదినా కళ్ళ ముందు తను చేసిన ద్రోహం కనిపిస్తుంటే ఇంకా మీరు తననే సపోర్ట్ చేస్తారేంటి అని చెప్పి రుద్రాణి అరుస్తూ ఉంటే రుద్రాణి మాటలకి అపర్ణ, చూడు రుద్రాణి, ఇప్పటికే నా కొడుకు మనసుని ముక్కలు చేసేశావు. ఇక కావ్య అనే పేరుని తన జీవితంలో పూర్తిగా లేకుండా దూరం చేయాలని చూస్తున్నావు. నాకు అర్థమైంది రాజ్, నా మాట విను. కావ్య అలా చేయదురా, తన దానిలో ఏదో ఒక అర్థం ఉండుంటుంది, తను ఎన్నటికీ తప్పు చేయదు అని చెప్పి ఇక అపర్ణ అయితే రాజ్కి నచ్చ చెప్పడానికి ప్రయత్నిస్తుంది. మమ్మీ, ఇంకొకసారి ఆ కళావతి పేరుని ఈ ఇంట్లో వినడానికి లేదు, తన జ్ఞాపకాలని కూడా నాకు గుర్తు చేయకండి అని చెప్పి చాలా ఆవేశంగా తన గదిలోకైతే వెళ్తాడు. ఇక్కడ చూస్తే కావ్య జరిగిందంతా కూడా ఇక కనకానికి చెప్పి, ఎప్పుడు మావయ్య గారు నన్ను నమ్మి నన్ను సపోర్ట్ చేసే మావయ్య గారు కూడా చివరికి నన్ను అనుమానించారు. నిజంగానే ఇదంతా నేనే చేశానని ఆయన కూడా నమ్ముతున్నారు. నేను ఎంత చెప్పడానికి ప్రయత్నించినా నా మాట వినలేదు అని చెప్పి కావ్య అయితే చాలా బాధపడుతూ కనకానికి చెప్తుంది. కనకమైతే, అందుకే కావ్య నీకు ముందుగానే చెప్పాను, ఈ ఉద్యోగాలు అవి వద్దు, నువ్వు అల్లుడు గారిని అర్థం చేసుకొని అల్లుడు గారి దగ్గరికి వెళ్తే ఖచ్చితంగా ఆయన నిన్ను దగ్గరికి తీసుకునేవారు. ఆయన తొందరపాటుగా నోరు జారిన మాటల్ని పట్టుకొని చివరికి ఇక్కడ దాకా తెచ్చుకున్నావు. ఇప్పుడేమైంది? నీ జీవితమే పాడైంది. ఇప్పటికైనా జరిగిందంతా ఇంట్లో అందరికీ చెప్పు. ఇంట్లో మీ అత్తగారు అలాగే బామ్మగారు తాతయ్య గారు అందరూ అర్థం చేసుకుంటారు, అల్లుడు గారికి నచ్చ చెప్తారు అని చెప్పి ఇక కనకం కావ్యకి చెప్తుంటే, అమ్మ ఆయనేంటో నాకు బాగా తెలుసు, ఎంతమంది ఏం చెప్పినా సరే ఆయనిక అస్సలు వినరు, నిజమేంటో ఆయనకి తెలియాలి అని చెప్పి ఇక కావ్య మాట్లాడుతుంటే, ఏం చేసి నిజాన్ని నిరూపించుకుంటావే, ఇక జీవితకాలం ఇలా చెయ్యని తప్పులకి నిజాలని నిరూపించుకుంటూ ఇలా పుట్టింట్లోనే ఉంటావా, భర్తతో కలిసి కాపురం చెయ్యవా చెప్పు అని చెప్పి కనకమైతే ఇక కావ్యని నిలదీస్తుంటుంది. ఇంతలో కృష్ణమూర్తి కనకం అని గట్టిగా అరవడంతో ఒక్కసారిగా కనకం లేచి నుంచుంటుంది. ఏవయ్యా, నువ్విలా దాన్ని ప్రతి విషయంలో వెనకేసుకురావడం బట్టించే ఈరోజు దాని జీవితాన్ని ఆ దాని చేతులతో అదే నాశనం చేసుకునేలా చేశావు. ఆ రోజు ఉద్యోగానికి వద్దు వద్దు అంటే నువ్వే దాన్ని ఉద్యోగానికి వెళ్ళనివ్వు, దానికి నచ్చింది చేసుకునివ్వు అని చెప్పి ఇక్కడ దాకా తీసుకొచ్చావు. ఇప్పుడు ఇప్పుడు ఏం సమాధానం చెప్తావు అని చెప్పి ఇక కృష్ణమూర్తిని కనకం నిలదీయడంతో కావ్య, అమ్మా నువ్వు కంగారు పడకు, నాన్న మీరు బాధపడకండి, నేను ఏ తప్పు చెయ్యలేదని నాకు తెలుసు, ఇదంతా కావాలని ఆ అనామిక చేసిందని ఆయనకే తెలిసేలా చేస్తాను, నేనేంటో ఆయనకి అర్థమయ్యేలా చేస్తాను అని చెప్పి కావ్య తన కళ్ళనీళ్లు తుడుచుకొని చాలా ఆవేశంగా లోపలికైతే వెళ్ళిపోతుంది. ఇక కనకం కృష్ణమూర్తి వైపు చూస్తూ, ఏంటయ్యా ఇది, అల్లుడు గారు దీని మోహం చూడటానికి కూడా అసహ్యించుకున్నారు. చివరికి దాన్ని ఎప్పుడు వెనకేసుకొచ్చి వాళ్ళ మామగారు కూడా అది తప్పు చేసిందని నమ్ముతున్నారు. ఇప్పుడు వాళ్ళ మావయ్య గారు నమ్మినట్టే అక్కడ వాళ్ళ అత్తయ్య అలాగే ఆ పెద్దవాళ్ళు ఇదంతా జరిగే పనేనా? పదయ్య, మనమే ఎలా అయినా సరే కావ్యని తీసుకెళ్ళి అల్లుడు గారి కాళ్ళ మీద పడదాం, ఖచ్చితంగా అల్లుడు గారు అర్థం చేసుకుంటారు అని చెప్పి ఇక కనకం కృష్ణమూర్తి కృష్ణమూర్తికి చెప్తుంటే కృష్ణమూర్తి, కనకం నా కూతురు తప్పు చేయదని నాకు తెలుసు, అది ఎలాగైనా సరే అది ఏ తప్పు చెయ్యలేదని అల్లుడు గారికి తెలిసేలా చేస్తుంది. ఇదంతా వాళ్ళు ఆడిన నాటకమని అల్లుడు గారికి అర్థమయ్యేలా చెప్తుంది, నువ్వేం కంగారు పడకు అని చెప్పి ఇక కృష్ణమూర్తి కనకానికి నచ్చ చెప్పి అక్కడి నుంచి లోపలికైతే తీసుకెళ్తాడు. ఇక రాజ్ తన గదిలో కావ్యది తనది పెళ్లి ఫోటోని చూడగానే ఒక్కసారిగా ఆవేశంగా లేచి ఫోటో వైపు సీరియస్గా చూస్తాడు. ఇక వెంటనే కబోర్డ్ ఓపెన్ చేసి తన చీరల్ని అలాగే కావ్యకి తనతో ఉన్న గుర్తులని అన్నింటినీ బయటికి తీస్తాడు. వాటన్నింటినీ తీసుకుని చాలా ఆవేశంగా బయటకైతే వెళ్తుంటాడు. ఇక ఇంట్లో అందరూ కూడా రాజ్ చేసే పనిని చూసి, రాజ్ ఏం చేస్తున్నావు, ఆగరా ఆగు అని చెప్పి అందరూ రాజ్ని ఆపడానికి ప్రయత్నిస్తుంటారు. రుద్రాణి అయితే ఏంటి రాజేంటి, అచ్చం కళ్యాణ్ అనామికాని వదిలించుకున్నట్టు రాజ్ కూడా కావ్యని శాశ్వతంగా వదిలించుకునే ప్రయత్నం చేస్తున్నాడా ఏంటి? ఆ రోజు కళ్యాణ్ అనామిక బట్టల్ని, అనామిక గుర్తుల్ని, అనామిక ఫోటోలని కాల్ చేశాడు. ఇప్పుడు రాజ్ కూడా అదే పని చేస్తున్నాడా అని చెప్పి రుద్రాణి అయితే చాలా సంతోషంగా ఇక హడావుడిగా అక్కడి నుంచి రాజ్ వెంటే పడుతుంది. ఇక ప్రకాష్ అలాగే అపర్ణ ఇద్దరూ రాజ్ని ఎంతగానో ఆపడానికి ప్రయత్నిస్తుంటారు. ఇక రాజ్ అయితే వాటన్నింటినీ బయట పడేసి వెంటనే వాటిని కాల్ చేయాలి అని చెప్పి అగ్గెపెట్టెని తీసి వెలిగించడంతో ఇక అపర్ణ అయితే ఆగు రాజ్, ఆగు, ఆవేశపడకు అని చెప్పి ఆపుతూ ఉంటే ఇక వాటి మీద నిప్పుని వెలిగించేస్తాడు. వా అవి కాలుతూ ఉంటే రాజ్ వాటిని చూసి చాలా కుమిలిపోతాడు. కావ్యతో తనకున్న ప్రతి గుర్తుల్ని ఆ బూడిదలో కాలిపోవాలి, ఇక ఇక నా నుంచి ఆ కళావతి జ్ఞాపకాలు వదిలిపోవాలి అని చెప్పి రాజ్ గట్టిగా అరుస్తాడు. ఇక అపర్ణ అయితే, నాన్న రాజ్, నువ్వు ఆవేశంలో ఉన్నావు, ఒక్కసారి ఆలోచించు, నా మాట విను, వద్దు ఆగరా అని చెప్పి అపర్ణ అలాగే కుటుంబంలో అందరూ కూడా రాజ్ని ఆపడానికి ఎంతగానో ప్రయత్నిస్తారు. కానీ రాజ్ మాత్రం అస్సలు వినిపించుకోడు. ఇక అక్కడి నుంచి లోపలికైతే వెళ్ళిపోతాడు. అపర్ణ పెద్దావిడ దగ్గరకు వచ్చి, అత్తయ్య ఏంటత్తయ్య ఇది, ఏదో మనస్పర్ధలు వచ్చాయి, అంతా చక్కబడ్డాక కోపాలు చల్లారాక కావ్యని తీసుకుని తిరిగి మళ్ళీ ఇంట్లో అడుగు పెడతాడని ఎంతగానో ఎదురు ఆశపడ్డాను. కానీ నా ఆశలన్నీ ఆవిరైపోయాయి. ఇక జీవితంలో వీడు మళ్ళీ కావ్య మోహం కూడా చూడ్డని అనిపిస్తుంది. ఏంటత్తయ్య ఇలా జరిగింది అని చెప్పి ఇక అపర్ణ అయితే పెద్దావిడతో బాధపడుతుంటే ఇక పెద్దావిడ ఇంతలో సుభాష్ రావడంతో, సుభాష్ ఏంట్రా ఇంత జరుగుతున్నా నువ్వొక్క మాట కూడా మాట్లాడట్లేదు, ఆ రుద్రాణిలాగా చోద్యం చూస్తున్నావా అని అంటుంటే, అమ్మా నేనేం చేశాను, నేను తప్పుని తప్పు అని చెప్పాను, ఆ కావ్య తప్పు చేసింది, అందుకే తను తప్పు చేసింది అన్నాను, నేనేదో తప్పు చేసినట్టు మాట్లాడతారేంటి? అందరి మధ్యలో పది సంవత్సరాల నుంచి అవార్డు తీసుకునే మన రాజ్ మొదటిసారిగా తల దించుకొని రావాల్సి వచ్చింది. అది తన వల్ల కాదు, ఈ దుగ్గిరాల కుటుంబం మీద పగపట్టిన అనామికతోనే చేతులు కలిపి మన ప్రత్యర్థైన ఆ సామంత్ గ్రూప్ ఆఫ్ కంపెనీకి తను డిజైన్స్ వేసి అవార్డు వాళ్ళ కంపెనీకి వచ్చేలా చేస్తుందా? ఇదంతా తను చేసిన తప్పు, మరి నన్నంటారేంటి అని చెప్పి రుద్రాణి అంటుంటే, రుద్రాణి ఇప్పటికే ఇంట్లో జరుగుతున్న గొడవలు సరిపోనట్టు మళ్ళీ నువ్వు అదే విషయాన్ని పదే పదే గుర్తు చేసి అందరి మనసుల్ని పాడు చేయాలని చూడకు, వెళ్ళు వెళ్ళిక్కడి నుంచి అని చెప్పి పెద్దావిడ గట్టిగా అరుస్తుంది. ఇక రుద్రాణి అయితే తన మనసులో నేను అనుకున్నది జరిగింది, అనవసరంగా వీళ్లతో అరిచి నా ఎనర్జీ వేస్ట్ చేసుకోవడం ఎందుకు అని చెప్పి రుద్రాణి చాలా సంబరంగా లోపలికైతే వెళ్ళిపోతుంది. ఇక సుభాష్ అయితే, అమ్మా రుద్రాణి నోరు మోయించావు, కానీ అక్కడ జరిగింది అదే.
కావ్యని ఎంతగానో నమ్మాను, కానీ తను ఈరోజు ఆ అనామికతో చేతులు కలిపి మన మన కంపెనీని ఢీ కొట్టే ఆ సామంత్ కంపెనీకి తన డిజైన్స్ వేసిచ్చింది. ఎంతో ప్రెస్టేజీగా ఫీల్ అయ్యే ఆ అవార్డ్ రాజ్ నుంచి ఆ సామంత్ కంపెనీకి వెళ్ళిపోయింది. ఆ క్షణం ఆ క్షణం రాజ్ని చూస్తే నాకు చాలా భయమేసింది. వాడు ఏమైపోతాడేమోనని నాకు చాలా కంగారొచ్చింది అని చెప్పి ఇక సుభాష్ మాట్లాడుతుంటే పక్కన ఉన్న అపర్ణ, ఏవండి ఏం మాట్లాడుతున్నారు? ఇంతవరకు మీరు తప్పు చేశారని మీ మోహం చూడటానికి కూడా నేను ఇష్టపడట్లేదు. అట్లా ఉంటుందండి ఆడవాళ్ళ మనసు. తన భర్త తప్పు చేస్తే దానికి సరిపెట్టుకోవడం కోసం అదే ఇంట్లో మీతో కలిసి ఈ ఇంట్లో ఉంటున్నాను. ఆ రోజు రాజ్ తప్పు చేశాడంటే కావ్య నమ్మలేదు. పైగా ధైర్యంగా నిలబడి రాజ్ ఏ తప్పు చేయలేదని అందరి ముందు రుజువు చేసింది. అంత మ అంత మంచి మనసున్న నా కోడలు ఈరోజు మన కుటుంబ గౌరవాన్ని ఇలా పది మందిలో పడేస్తుందని నేను అస్సలు అనుకోవట్లేదు. ఏదో జరిగింది, ఏదో పొరపాటు జరిగింది. కావ్యని కలిసి మాట్లాడితే నిజమేంటో తెలుస్తుంది అని చెప్పి ఇక అపర్ణ అంటుంటే దానికి సుభాష్, అయిపోయింది అయిపోయింది అపర్ణ, నాతో మాట్లాడడం నీకు ఇష్టం లేదు, నా మోహం చూడటానికి కూడా నీకు ఇష్టం లేదు, కానీ నేను చెప్పేది నిజం. కావ్య వేసిన డిజైన్స్తోనే ఆ సామంత్ గ్రూప్ ఆఫ్ కంపెనీ ఈరోజు ఆ ఎక్స్పోలో అవార్డు అందుకుంది. మన రాజ్ తల దించుకోవడానికి కారణమయ్యింది. రాజ్ మీద కోపంతో కావ్య ఇలా చేస్తుందని అస్సలు ఊహించలేదని చెప్పి సుభాష్ మాట్లాడుతూ అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఇక అపర్ణ అయితే, ఏంటత్తయ్య ఈయన కూడా అలాగే చెప్తున్నారు, నిజంగా కావ్య రాజ్ మీద అంత కోపంతో ఉందా అని అంటుంటే ఇక పెద్దావిడైతే, లేదు లేదపర్ణ, కావ్య ఎన్నటికీ ఆ తప్పు చేయదు, కావ్య ఏంటో నాకు బాగా తెలుసు, ఏదో పొరపాటు జరిగింది, నేను చూసుకుంటాను అని చెప్పి పెద్దావిడ అపర్ణకి ధైర్యం చెప్తుంది. ఇక ఉదయాన్నే ఎప్పట్లాగానే రాజ్ ఆఫీస్కి రెడీ అయ్యి కిందకైతే వస్తాడు. రాజ్ని చూసిన రుద్రాణి అయితే, ఏంటి రాజ్ ఉదయాన్నే ఆఫీస్కి రెడీ అయ్యి వెళ్ళిపోయావు, వెళ్తున్నావు, ఇంతకీ ఆఫీస్లో మనకి కనీసం ఒక్క క్లయింట్ కూడా ఏ కాంట్రాక్ట్ ఇవ్వలేదు, అక్కడికి వెళ్ళి ఈగలు తోలు తోలుకోవడం అలాగే దోమలు చంపుకోవడం తప్పించి ఇక నువ్వు చేసేదేముంది అని చెప్పి రుద్రాణి రాజ్ని వెటకారంగా మాట్లాడుతుంది. అత్తా ఏం మాట్లాడుతున్నావు అని చెప్పి రాజ్ చాలా కోపంగా రుద్రాణి మీద అరుస్తాడు. అవును రాజ్, నువ్వు అలా అవడానికి కారణం నీ భార్యే కదా.
ఆ కావ్యకి పెత్తనమిచ్చి నెత్తికెక్కించుకున్నారు. కానీ తనేం చేసింది? ఈరోజు మన కుటుంబ గౌరవ మర్యాదల్ని సర్వనాశనం చేసింది. ఇప్పటికీ ఇంకా అమ్మ అలాగే మీ మీ అమ్మ మా అమ్మ ఇద్దరూ కూడా తను ఏ తప్పు చేయలేదని నమ్ముతున్నారు. కావ్యని ఇక్కడికి తీసుకురావాలని ప్రయత్నిస్తున్నారు అని చెప్పి ఇక రుద్రాణి మాట్లాడుతూ ఉంటే దానికి రాజైతే, అత్త నిన్నే చెప్పాను తన ప్రస్తావన నా దగ్గర తీసుకురావద్దని, కానీ మీరు పదే పదే ఎందుకు తన ప్రస్తావన నా దగ్గర తీసుకొస్తున్నారు? అమ్మా, నానమ్మ, మీరు కూడా తన గురించి మర్చిపోతే బాగుంటుంది. ఇక నాకు ఆఫీస్కి లేట్ అయింది అని చెప్పి రాజ్ ఆఫీస్కి అయితే వెళ్ళిపోతాడు. రాజ్ వెళ్ళిన కొంతసేపటికి కావ్య ఆఫీస్ని వెతుక్కుంటూ అక్కడికైతే వెళ్తుంది. చాలా ఆవేశంగా రాజ్ ఆఫీస్లో అందరి ముందు కావ్యని ఆగు అని గట్టిగా అరుస్తాడు. ఇక ఆఫీస్లో ఉన్న ఉద్యోగులందరూ కూడా అలాగే ఆశ్చర్యంగా చూస్తారు. ఇంతలో శృతి అయితే, సార్ మేడం నీ అందరి ముందు అని అంటుంటే, షటప్ శృతి, నువ్వు ఈ ఆఫీస్లో కేవలం డిజైనర్ మాత్రమే, అర్థమవుతుందా? నా పర్సనల్ విషయంలోకి దూరాలని ప్రయత్నించకు. ఎందుకొచ్చావు ఎందుకొచ్చావు నా ఆఫీస్కి? నిన్న నువ్వు చేసింది అప్పుడే మర్చిపోయాను అనుకుంటున్నావా? లేకపోతే మర్చిపోయి నువ్వొచ్చావా? ఇది నా ఆఫీస్, ఇక్కడ నాకు నచ్చిన వాళ్ళు మాత్రమే ఉండాలి. వెళ్ళు, గెట్ అవుట్. వెళ్తావా లేకపోతే సెక్యూరిటీతో బయటకి తోయించేయమంటావా అని చెప్పి రాజు అయితే కావ్య మీద గట్టిగా అరుస్తుంటాడు. కావ్య, ఎందుకు తోసేస్తారు? నేను ఈ ఆఫీస్లో డిజైనర్ని, నా జాబ్లో నేను ఈ రోజు నుంచి జాయిన్ అవ్వడానికి వచ్చాను అని కావ్య కూడా రాజ్కి రివర్స్లో మాట్లాడుతుంది. ఏంటి, ఏం మాట్లాడుతున్నావు నువ్వు? నువ్వు నా కంపెనీకి డిజైనర్వా? బాగుంది, చాలా బాగుంది. మర్చిపోయినట్టున్నావు, నువ్వు ఆ సామంత్ గ్రూప్ ఆఫ్ కంపెనీకి డిజైనర్వి, నిన్న అవార్డు కూడా తీసుకున్నావు, మర్చిపోయి దారి తప్పి ఇక్కడికి వచ్చినట్టున్నావు అని అంటుంటే, చూడండి, ఎన్ని రోజులు మీతో గొడవపడి నేను మీ నుంచి దూరం అయ్యి తిరిగి మళ్ళీ ఇక్కడికి వచ్చి మిమ్మల్ని చూడడం ఇష్టం లేక నా నా కాళ్ళ మీద నేను నిలబడ్డం కోసం నాకు తెలియకుండానే, నా ప్రమేయం లేకుండానే నేను వేసిన డిజైన్స్తో వాళ్ళు నిన్న అవార్డు అందుకున్నారు. కానీ ఇది నాకు అన్ని విధాలుగా ఇష్టమై వచ్చాను. ఇక్కడ నేను పది సంవత్సరాలు డిజైనర్గా వర్క్ చేస్తానని సంతకాలు పెట్టి వచ్చాను, కావాలంటే ఒక్కసారి అగ్రిమెంట్ చెక్ చేసుకోండి అని అంటుంటే, ఏంట అగ్రిమెంట్, ఇప్పుడే క్యాన్సిల్ చేసేస్తాను, అగ్రిమెంట్ని చింపి విసిరి కొడతాను, నువ్వు నా కంపెనీలో అడుగు పెట్టడానికి వీల్లేదు అని అంటుంటే దానికి కావ్య, మీరు బాగా చదువుకున్నారు, పైగా ఇంత పెద్ద కంపెనీకి ఎండి, ఇంతమంది వర్కర్స్కి జీతాలు ఇస్తున్నారు, మీకు ఈ చిన్న లాజిక్ తెలియకపోవడం ఏంటి? ఒక వ్యక్తిని అగ్రిమెంట్ ద్వారా సంతకం పెట్టించి ఒక కంపెనీలోకి తీసుకుంటే తనంతట తను ఇష్టపడి మానేయడానికి కూడా వీల్లేదు. అగ్రిమెంట్ పూర్తయ్యే వరకు ఆ వ్యక్తి అదే కంపెనీలో ఉద్యోగం చేయాలి. అది చైర్మన్కి కానీ మేనేజర్కి కానీ ఇష్టమున్నా లేకపోయినా, ఉద్యోగం చేసే వ్యక్తికి ఇష్టమున్నా లేకపోయినా ఖచ్చితంగా పది సంవత్సరాల అగ్రిమెంట్ని కంప్లీట్ చేసే వెళ్ళాలి. మరి నన్ను మీరు వెళ్ళిపోమనడానికి మీకు ఎట్లాంటి హక్కు లేదని అర్థం అవ్వట్లేదా అని చెప్పి కావ్య రాజ్ని రివర్స్లో క్వశ్చన్ చేస్తుంది. ఇక రాజ్ అయితే ఏమీ మాట్లాడలేక కోపంగా లోపలికి వెళ్ళిపోతాడు. ఇక ఈ రోజు నుంచి మొదలవుతుంది మన కావ్యరాజుల మధ్యలో గొడవలు పోయి మళ్ళీ ప్రేమ చిగురిస్తుందా? రానున్న ఎపిసోడ్స్లో అనామిక అలాగే రుద్రాని కలిసి కావ్య మీద చేసిన కుట్రని సాక్ష్యాలతో రాజ్కి తెలిసేలా చేస్తుందా? ఇలాంటి లేటెస్ట్ ఎపిసోడ్స్ మీకు ముందుగా కావాలి అనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Thanks for watching. Hi friends, welcome back to my channel. ఈరోజు మీకు ఈ సీరియల్లో ఏం జరిగిందో తెలుసుకోవాలి అనుకుంటున్నారా? అయితే వెంటనే మనం